ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలో బీఆర్ఎస్ కార్యకర్తలతో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో పువ్వాడ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలపై గోవిందా అని మండిపడ్డారు. సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్న సమయంలో ప్రజలను తప్పుదోవ పట్టించారని ఫైర్ అయ్యారు. మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ధ్వజమెత్తారు. ఉచిత కరెంటు పేరుతో తప్ప శూన్యమని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేయాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందన్నారు.
గోవిందా, పదిహేను వేల రైతు భరోసా గోవిందా, రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి గోవిందా, కాంగ్రెస్ వచ్చి గోవిందా, గోవిందా అన్ని గోవిందా, కరెంటు పని గోవిందా, మిషన్ భగీరథ గోవిందా, చెరువులు ఎండిపాయ గోవిందా. ఇది కాంగ్రెస్. గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వచ్చి గోవిందా, తులం బంగారం గోవిందా, పదిహేను వేల రైతు భరోసా గోవిందా, రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి గోవిందా, కాంగ్రెస్ వచ్చి గోవిందా, గోవిందా అన్ని గోవిందా, కరెంటు పని గోవిందా, మిషన్ భగీరథ గోవిందా.